ఫ్రెండ్స్, ఈరోజు లంచ్కి వచ్చేసి నేను రొయ్యల కర్రీ వండుకుంటున్నాను. టమాటాలు చూసారు ఎంత మంచి టమాటాలు తక్కువకు అమ్ముకుంటూ వచ్చినాయి, 2 కేజీలకు కానీ తక్కువగా ఇంత అన్నం వచ్చినాయి. నేను అవి తీసుకున్నాను ఫ్రెండ్స్. రొయ్యలు మంచిగా ఏంపుకున్నాను, కడిగి పెట్టుకున్నాను, అన్నీ ఏరుకొని మంచిగా కడిగి పెట్టుకున్నాను చిన్న రొయ్యలు ఫ్రెండ్స్. సింపుల్ మెథడ్లో అద్దరి అద్దరి టేస్ట్తోనే నేను ఇప్పుడు టమాటో రొయ్యల కర్రీ వండుతున్నాను చూడండి ఫ్రెండ్స్. నూనెలో జీలకర్ర వేస్తున్నాను, కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, ముక్కలకు సాల్ట్ పట్టుకోవడం కోసం నేను దీంట్లోనే వేస్తున్నాను సాల్ట్ కొంచెం. పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. అప్పటిదప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు. ఎప్పుడైనా పోపులో టమాటాలు వేస్తారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను టమాటాలు వేస్తలేను, ఎందుకంటే ఈ పోపులో నీచ వాసన అంతా పోవాలి కాబట్టి నేను కడిగి పెట్టుకున్న, ఏంపి పెట్టి కడిగి పెట్టుకున్న రొయ్యలను ఇందులో వేసుకొని కలుపుకుంటాను. ఇందులో బాగా వేగాలి, నీసు వాసన పోయే వరకు మంచిగా వేగాలి, వేగితేనే టేస్ట్ ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను. ఇక ఆ నూనెలో ఇవంతా వేగాలి బాగా, దాంట్లో ఉడికించుకుంటా ఫస్ట్ పోపుల. మూత తీసుకున్నాను ఫ్రెండ్స్, చూడండి ఇక నూనెలో గోలించుకున్నా బాగా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఫ్రెండ్స్, ఈ నీసు వాసనకు ఉప్పు కారాలు పట్టుకోవడం కోసం ఫస్ట్ నేను కారం వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ వేసాను. ఉప్పు ముందే వేసుకోలేను, ఎందుకంటే ఫస్ట్ వేసిన కదా పోపులో, ఎందుకంటే టమాటాలు వేసి ఉడికినాక అప్పుడు ఉప్పు వేస్తాం. మళ్ళీ తగినంత సాల్ట్ వేస్తున్నాను. పైకి కిందికి మంచిగా కలుపుకొని ఇక మూత పెట్టి ఉడికించుకుంటాను ఉప్పు కారాలలో. నీచు స్మెల్ రాదు, మంచిగా ఉంటుంది, ఫ్లేవర్ అంతా ఇలా దిగుతుంది. మూత పెట్టుకుంటున్నాను. ఇక మూత తీసి చూసాను, ఒక 75% దాకా ఉడికింది ఫ్రెండ్స్. చాలా బాగుంది టేస్ట్ కూడా, ఇట్లా ఉప్పు కారాలు కలిసినాయి కానీ దీంట్లో నేను ఇగో పుదీనా వేసుకుంటున్నాను ఉడుకుతుంటే. తర్వాత వచ్చేసి కొత్తిమీర కాడలు వేసుకుంటున్నాను. అట్లా పైకి కిందికి మంచిగా కలుపుకుంటా, కలుపుకొని ఈ ఫ్లేవర్లో కూడా ఉడికించుకుంటా కొద్దిసేపు, ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటాను ఫ్రెండ్స్. ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసి బంద్ పెట్టుకుంటాను ఇక గార్నిష్ కోసం. మూత పెట్టుకొని ఇక ఉడికించుకుంటా. ధనియాల పొడి వేస్తున్నాను.
ఎండు రొయ్యల కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. చూసారా, సింపుల్ మెథడ్లో తక్కువ ఐటమ్స్తోని ఎక్కువ టేస్ట్తోని అద్దె అద్దె టేస్ట్తోని నా ఎండు రొయ్యల కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, గార్నిష్ కోసం కొత్తిమీర చల్లుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, చూసారా, నా కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక బంద్ పెట్టుకుంటున్నాను. వేడి వేడి అన్నం కూడా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక తింటానే చూపిస్తాను మీకు. చూసారా, లంచ్కి నా వేడి వేడి అన్నం ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నం, వేడి వేడి కర్రీ, రొయ్యల ఎండు రొయ్యల కర్రీ తెలుసు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుంటుంది కదా అయ్యా. తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్, ఫ్లేవర్ బాగుంది కదా. ఆహా, మామూలుగా కాలుతుంది ఫ్రెండ్స్. వేడి వేడి కర్రీ కూడా కాలుతుంది. వేడి వేడి అన్నంలోకి కర్రీ కూడా తిక్కు కలుపుకున్నా బాగానే ఉంటుంది, లైట్ కలుపుకున్నా బాగానే ఉంటుంది. ఫస్ట్ ముద్ద మీకే ఫ్రెండ్స్, ఎండు రొయ్యల కర్రీ తినండి. పట్టుకొస్తలేదు. ఫస్ట్ ముద్ద వచ్చేసి మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్ కోసము తినండి. చూసారా ఫ్రెండ్స్, ఇగో రొయ్యలు ఎంత మంచిగా నూనె లేంపి సూపర్ చేసిన కర్రీ. మీకు టేస్ట్ చూపిస్తాను ఎట్లా ఉంటుందో. బా, ఎంత టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇంకొక పెట్టుకుంటాను. బా బా, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి, కొంతమందికి కూడా షేర్ చేయండి. చాలా టేస్ట్గా ఉంది. ఇట్లా రొయ్యలను నూనెలో ఎంపుకొని మంచిగా చేసుకోండి, బాగుంటాయి. Bye friends.